అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి ఏపీలో అయితే ప్రైవేట్ పాఠశాలల్లో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం అయితే పేద విద్యార్థులకు, అంటే పేద కుటుంబాలకు చెందిన పిల్లలకు అయితే మనకి విద్యా హక్కు చట్టం ద్వారా అయితే ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లను అయితే పిల్లలకైతే అందిస్తున్నారండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదల విడుదలైంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక మీరు ఆన్లైన్ అప్లై చేసుకుంటే మీ పిల్లలకు ఒకటి నుంచి తొమ్మిదో తరగతి వరకు కూడా ప్రవేశాలు అనేవి కల్పిస్తారు. ఇదేంటంటే మనకి విద్యా హక్కు చట్టం ద్వారా ఎటువంటి ఫీజులు కట్టకుండా మీకు నచ్చిన పాఠశాలలో సిబిఎన్సి, సిబిఎస్ఈ, ఎన్సీఈఆర్టీ ఈ సిలబస్లో మీ పిల్లల్ని చదివించుకోవాలంటే కూడా ఈ విద్యా హక్కు చట్టం ద్వారా మీరు ఫ్రీగా ఎటువంటి ఫీజు చెల్లించక్కర్లేకుండా మీరు మీ పిల్లల్ని అయితే చదివించుకోవచ్చండి. కానీ ఒకటి, ఈ విద్యా హక్కు చట్టం ద్వారా చదివే పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు తల్లికి వందనం డబ్బులు అనేవి పడవు. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దీనిలో పూర్తి వివరాలను చెప్తాను మీకు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితుల పిల్లలు, దివ్యాంగులకు, అలాగే ఎస్సీలకు, ఎస్టీలకు, బలహీన వర్గాలకు అనగా బీసీ, మైనార్టీ, ఓసీకి చెందిన, అంటే ఓసీలో కూడా ఉంటారు కదండి ఈబీసీలోకి, సో వీళ్ళనందరినీ కూడా ఆరు శాతం సీట్లతో బీసీ, మైనారిటీ, ఓసీకి చెందిన పిల్లలకు ఆరు శాతం సీట్లతో అయితే ఇక్కడైతే మనకి ఉచితంగా అయితే విద్యనైతే అందిస్తారండి ఈ ఆర్టీఈ చట్టం ద్వారా. అయితే ఇందులో మనకి ఆన్లైన్ దరఖాస్తు అనేది ప్రస్తుతానికైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి మనకి పదో తారీఖు మార్చి మార్చి పదో తారీఖు వరకు కూడా ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ పది రోజుల్లోపే మీరు అప్లై అయితే చేసుకోవాలి. అయితే దీని ప్రాసెస్ ఏంటి, ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు, వయసు ఎంత, ఎన్ని సంవత్సరాలు ఉండాలి, ఎప్పుడు పుట్టుండాలి, ఏ ఇయర్లో పుట్టుండాలి, అలాగే మనకి ఏ ఏ సర్టిఫికెట్స్ కావాలి, ఏ ఏ స్కూల్స్ని ఎలా ఎంచుకోవాలి, ఎంత పర్సెంటేజ్ వస్తుంది ఓసీలకు, ఎంత పర్సెంటేజ్ బీసీలకు వస్తుంది, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తానండి. ముఖ్యంగా ఆర్టీఈ చట్టం సెక్షన్ పన్నెండు ఒకటి సి ప్రకారం ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న వర్గాల, బలహీన వర్గాల పిల్లలకు రాష్ట్రంలో వారి సమీప నివాస ప్రాంతంలోని సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబి స్టేట్ సిలబస్ను అనుసరిస్తున్న అన్ని ప్రైవేట్ ఎయిడెడ్, అన్ఎయిడెడ్ అన్ఎయిడెడ్ అంటే ఇప్పుడు ఎయిడెడ్ పాఠశాలలు కూడా గవర్నమెంట్ తగ్గట్టే ఫీజులు తీసుకుంటారండి. అన్ఎయిడెడ్ అంటే పూర్తి ప్రైవేట్ పరంగా ఉంటాయి అన్నమాట. అవి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా వాటిని నిర్వహిస్తూ ఉంటారు. ఆ వాటిని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు అని పిలుస్తారు అన్నమాట. ఒకటో తరగతిలో ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయింపు, అంటే వంద మంది సీట్ సీట్లు ఉంటే అందులో పాతిక సీట్లు కంపల్సరీ మనకి ఈ ఆర్టీఈ చట్టం కింద ఆ స్కూల్ వాళ్ళు అయితే ఇవ్వాల్సి ఉంటుందండి.
అలాగే అర్హత వయసు వచ్చేసి మనకి ఇక్కడ క్లియర్గా చూడండి, C B S E, I C S E, I B S E, I B state సిలబస్ను అనుసరిస్తున్న పాఠశాలలో ప్రవేశం కోసం ఏప్రిల్ రెండు నుంచి అలాగే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఒకసారి చూడండి మీరు, ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నుండి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య జన్మించిన ఐదు సంవత్సరాల నిండి ఉన్న పిల్లలకు మాత్రమే అయితే ఈ పథకం కింద జాయిన్ అయ్యే అవకాశం ఉందండి. అంటే ఐదు సంవత్సరాలు కంపల్సరీ నిండి ఉండాలి, ఆరులో అడుగు పెడుతూ ఉండాలి. అది కూడా డేట్తో సహా ఇచ్చేసారు, ఏప్రిల్ రెండు నుంచి మార్చి ముప్పై ఒకటి లోపు. అంటే ఏప్రిల్ రెండు అనేది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి లోపు పుట్టిన వారై ఉండాలి. అంతకుముందు అంటే ఏప్రిల్ రెండు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవైకి ముందు పుడితే వాళ్ళకి ఈ అప్లికేషన్ అనేది చేసుకోవడానికి లేదు. ఈ రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరికి కూడా అవకాశం అనేది లేదు. సో ఈ మీరు ఇదైతే చూసుకోవాలి. అలాగే స్టేట్ సిలబస్ అనుసరిస్తున్న పాఠశాలల్లో కూడా ప్రవేశం కోసం జూన్ రెండు రెండు వేల ఇరవై నుండి ఇది ఒకసారి మీరు చూసుకోవాలండి. స్టేట్ సిలబస్ను అనుసరిస్తున్న పాఠశాలల్లో ప్రవేశం కోసం జూన్ రెండు నుంచి రెండు వేల ఇరవై నుండి మే ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు. ఇది జూన్ నుంచి, ఇంకా అది ముందుంది కదా సిబిఎస్ఈ ఐసిఎస్ఈ అంటే అవి సెంట్రల్ సిలబస్. ఇక్కడ మనకి స్టేట్ సిలబస్కి వచ్చేసేటప్పటికి జూన్ రెండు రెండు వేల ఇరవై నుండి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య అయితే జన్మించి ఉండాలి. ఐదు సంవత్సరాల వయసు అనేది నిండి ఉండాలి, కంపల్సరీ ఉండాలి. అలాగే మనకి దరఖాస్తుకు సంబంధించిన తేదీలు కూడా ఇచ్చారు మనకి. ఫిబ్రవరి ఇరవయో ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఆరు నుండి పదో తేదీ మార్చి వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు వరకు కూడా ఇచ్చారండి మనకు. అలాగే దీనికి సంబంధించిన సైట్ కూడా ఇచ్చారు, W W W dot C S C dot A P dot G O V dot in అని ఇచ్చారు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారండి, one eight double zero four two five eight five double nine. ఇది ఉదయం తొమ్మిది కాడ నుంచి ఆరు గంటల వరకు కూడా ఉందండి. అలాగే ఇక్కడ ఎవరు అర్హులు అంటే గవర్నమెంట్ ఆరు అంచెల విధానం అని చెప్తుంది కదండి మనకి, income tax, current bill same ఇవన్నీ అలాగే ఉంటాయి. అలాగే ఇక్కడ రిజర్వేషన్ ఎస్సీలకి ఎంత, బీసీలకి ఎంత అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న వర్గాలు, అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితులు, దివ్యాంగులకైతే ఐదు శాతం ఉంటుందండి. అలాగే ఎస్సీ ఎస్టీలకు నాలుగు శాతం, ఎస్టీలకు పది శాతం, B C O B C B C O B C minority, అలాగే గ్రామీణ ప్రాంతాలకు సంవత్సర ఆదాయం ఒక లక్ష ఇరవై, పట్టణ ప్రాంత కుటుంబాలకు సంవత్సర ఆదాయం ఒక లక్ష నలభై నాలుగు వేల లోపు ఉన్న పిల్లలకు ఆరు శాతం అయితే ఉంటుందండి. మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మేము ఫీజు కట్టలేము అనుకునేవారు ఈ ఈ విద్యా హక్కు చట్టం ద్వారా జాయిన్ మీ పిల్లల్ని మీరు ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవడానికి ఇది ఒక మంచి గొప్ప సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. సో మీరైతే ప్రయత్నించండి. ఇది చిన్న సీక్రెటే అనుకోండి, లేకపోతే తిట్టుకున్నా పర్వాలేదు, కుదిరితే రికమెండేషన్ చేయించుకోండి. ఇక్కడ అంతా రికమెండేషన్లతోనే పని ఎక్కడైనా. సో ముందుగా అయితే మీకు ఇది ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేను. సరే, thanks for watching, bye.